డిజిటల్ అరెస్టు ముసుగులో అమాయకులను మోసం చేస్తూ కోట్లాది రూపాయలు దోచుకుంటున్న ముఠా గుట్టును Tirupati జిల్లా పోలీసులు రట్టు చేశారు. Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు వివరాలను వెల్లడించారు. Tirupati నగరానికి చెందిన సీనియర్ సిటిజన్ సుమారు అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన మహిళకు గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ మరియు వాట్సాప్ వీడియో కాల్స్ చేసి ఢిల్లీ సిబిఐ అధికారులమని రెండు వందల కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కేసులో బాధితురాలు పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్ను చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వినియోగిస్తూ లావాదేవీలు జరుపుతున్నారని, అందువల్ల అరెస్టు చేస్తామని భయభ్రాంతులకు గురిచేసి వివిధ అకౌంట్లకు ఆమె నగదు ట్రాన్స్ఫర్ చేస్తే వాటిని పరిశీలించి సదరు డబ్బులు మనీ లాండరింగ్ కేసులో ఇన్వాల్వ్ కాకపోతే రిలీజ్ చేస్తామని మాయమాటలు చెప్పి నమ్మించి ఆమె వద్ద నుంచి రెండున్నర కోట్ల రూపాయల నగదును వివిధ అకౌంట్లలో జమ చేసుకున్నారన్నారు. తర్వాత వారు స్పందించకపోవడంతో సైబర్ నేరం జరిగినట్లు గ్రహించి ఆ మహిళ జనవరి పదమూడవ తేదీన Tirupati జిల్లా వెస్ట్ పోలీస్ స్టేషన్ను సంప్రదించగా ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారన్నారు. కేసు దర్యాప్తులో భాగంగా ఇంతకుముందు వెస్ట్ పోలీస్ స్టేషన్ సీఐ వారు రాజమండ్రికి చెందిన పాలకొల్లు అరుణ్ వినయ్ కుమార్ అనే ముద్దాయిని అరెస్టు చేసి అతని వద్ద నుండి ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయల నగదు, ఒక ఎక్స్యూవీ ఏడు వందల కారు, రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, పదహారు గ్రాముల బంగారం, నేరం చేయడానికి సాంకేతికంగా ఉపయోగించిన పరికరాలను స్వాధీనం చేసుకున్నామన్నారు. అంతేకాకుండా అతని అకౌంట్లో ఉన్న బాధిత మహిళకు సంబంధించిన ఇరవై ఆరు లక్షల రూపాయల నగదును, లావాదేవీలను ఫ్రీజ్ చేశారు. కాగా కేసు తదుపరి దర్యాప్తులో భాగంగా కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ వారి ఆధ్వర్యంలో cyber crime, crime west police వారితో టీంను ఏర్పాటు చేసి ఈ కేసుకు సంబంధించిన ఆరుగురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి ముప్పై రెండున్నర లక్షల రూపాయల నగదు, నూట నలభై ఒక్క గ్రాముల బంగారం, ఎనిమిది సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, ఒక సిమ్ మాడ్యూల్స్ను, ఎనిమిది రౌటర్లు మరియు ఒక ముద్దాయి అకౌంట్లోని బాధితురాలి పది లక్షల రూపాయల నగదు ఫ్రీజ్ చేశామని తెలిపారు. ముద్దాయిలు ఎలాగైనా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో మీడియేటర్ల సహాయంతో కాంబోడియా దేశం వెళ్లి అక్కడ జీతానికి కస్టమర్ సపోర్టుగా పనిచేస్తూ టెక్నాలజీ ఉపయోగించి సైబర్ క్రైమ్ ఎలా చేయాలో ట్రైనింగ్ పొంది సైబర్ నేరాలకు పాల్పడి విశాఖపట్నానికి వచ్చి ఒక గదిని తీసుకుని అందులో నేరానికి ఉపయోగపడే సామగ్రి, సిమ్ మాడ్యూల్, రౌటర్లు, హైస్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్లు ఉంచి ఇక్కడి నుండే సైబర్ నేరాలకు పాల్పడాలని ప్రయత్నిస్తూ ఉండగా వారిపై దాడి చేసి వారిని అదుపులోనికి తీసుకున్నామని తెలిపారు. వీరు అమాయకులకు డబ్బులు ఆశజూపి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి వాటి ద్వారా నేరానికి పాల్పడినట్లు తెలిపారు. ఇప్పటిదాకా ఈ కేసులో ఏడు మంది ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి యాభై ఏడు లక్షల రూపాయల నగదు, ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే బంగారం, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నామని, ముద్దాయి అకౌంట్లలో ఉన్న బాధిత మహిళ యొక్క ముప్పై ఆరు లక్షల రూపాయల నగదును, లావాదేవీలను ఫ్రీజ్ చేశామని తెలిపారు. ఈ మేరకు ముద్దాయిల వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎప్పుడూ కూడా ముంబై సైబర్ క్రైమ్ అని, అలాగే సిబిఐ అని, మీరు మనీ లాండరింగ్ కేసులని, fake calls, fake video calls అని, మీ పేరు మీద ఒక డ్రగ్ పార్సిల్ వచ్చిందని, ఫేక్ పాస్పోర్ట్లు ఉన్నాయని, ఇలాంటివి ఎవరూ కూడా నమ్మవద్దని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా డిజిటల్ అరెస్టులు జరగబోవన్నారు.
ఎవరన్నా చేయాలి అనుకుంటే నేరుగా ఇంటి వద్దకే వస్తారు, కానీ ఫోన్లో ఎవరూ అరెస్టులు చేయరని తెలిపారు. ఈ విధమైన కాల్స్ వచ్చినప్పుడు వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి వెంటనే ఆ మొబైల్ నెంబర్ను బ్లాక్ చేయడం కానీ డబ్బులు ఫ్రీజ్ చేయడం కానీ జరుగుతుందని అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి వెంటనే డయల్ హండ్రెడ్కు కాల్ చేయాలని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు. కాగా ఈ కేసులో ప్రతిభ కనపరిచిన west C I Muralimohan, cyber crime C I Vinod Kumar, C C S C I Prakash Kumar, ఎస్ఐలు మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో పరిపాలన అదనపు ఎస్పీ వెంకట్రావు, శాంతి భద్రతల అదనపు ఎస్పీ రవి మనోహరాచారి, మహిళా డీఎస్పీ శ్రీలత, సిఐలు Muralimohan west, Vinod Kumar cyber lab, S I Anil Kumar సిబ్బంది పాల్గొన్నారు.
లెవెన్త్ అట్లా రిపోర్ట్ అయింది మనకు Tirupati లో. దాంట్లో ఏంటంటే ఒక కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆవిడికి మీరు మనీ లాండరింగ్ ఒక two hundred crores money laundering కేసులో మీ అకౌంట్స్ కూడా ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఆమెకి వాట్సాప్ కాల్ రావడం, సబ్సిక్వెంట్గా ఆవిడ నుంచి ఒక టెన్ డేస్ స్పాన్లో ఒక ఆవిడికి సంబంధించిన ఒక సెవెన్ డెబిట్ అకౌంట్స్ నుంచి ఒక పన్నెండు అకౌంట్స్కి దాదాపు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఆవిడ నుంచి వాళ్ళందరూ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఒక చాలా పాపులర్ ఎంఓ అయిపోయింది. ఏమంటే అందరికీ కూడా ఇదే స్టోరీ అనమాట. మీది పలానా మనీ లాండరింగ్ కేసులో మీ మీ నేమ్స్ ఉన్నాయో లేకపోతే మీ నేమ్ మీద పార్సిల్ వచ్చింది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, ఫేక్ పాస్పోర్ట్స్ ఉన్నాయి అని చెప్పి మేము ముంబై సైబర్ క్రైమ్లో మీకు మీ మీద కేసు రిజిస్టర్ అయింది అని చెప్పి ముంబై క్రైమ్ టీం మాట్లాడినట్టు, తర్వాత సిబిఐ మాట్లాడినట్టు, తర్వాత ఆర్బీఐ మాట్లాడినట్లు ఇట్లా ఒక విక్టిమ్ని వాళ్ళు చూజ్ చేసుకొని వాళ్ళని ఎక్కడ బయటికి పోనీయకుండా మిమ్మల్ని డిజిటల్గా అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళని ఒక ఫియర్లోకి నెట్టేసి వాళ్ళ దగ్గర బాగా హ్యూజ్ అమౌంట్స్లో అమౌంట్ అంతా కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. చాలా పాపులర్ ఎంఓ అయింది. సో ఈ ఎంఓలో మనకు నిజంగా ఇది గొప్ప బ్రేక్ త్రూ వచ్చింది. దీంట్లో కరెక్ట్ ఒక లెవెన్త్ రోజు వారం రోజుల క్రితము ఒక పర్సన్ అరెస్ట్ చేయడం కాదు వారం కరెక్ట్గా ట్వంటీ ఫస్ట్ రోజు ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది, అరుణ్ కుమార్ అని చెప్పి రాజమండ్రిలో. సో అతన్ని పట్టుకున్న తర్వాత అతని కన్ఫెషన్ బేస్ చేసుకొని మన వాళ్ళు టెక్నికల్గా అనాలిసిస్ చేసి ఫర్దర్ లీడ్స్ మీద నిన్న మనం వైజాగ్లో మిగతా ఆరుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ కూడా మనం సీజ్ చేసాం. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. సో వీళ్ళందరూ ఏమంటే దీంట్లో మెయిన్గా లీడ్ వచ్చి కరణ్ అని చెప్పి ఇతను విశాఖపట్నం అతనే, బట్ వీళ్ళందరూ కూడా ఇప్పుడంతా కూడా కంబోడియాలో దీనికి సంబంధించి ఒక ఇండస్ట్రీ లాగా రన్ అవుతూ ఉంది. వీళ్ళందరూ కంబోడియాలో ట్రైన్ అయ్యి ఈ ఫ్రాడ్ ఎలా చేయాలనే దాని మీద చేస్తున్నారు. అయితే సబ్సిక్వెంట్ వీళ్ళు ఏమంటే అక్కడ ఉంటే వీళ్ళకి కొంత పే చేస్తారు. ఒక అఫెన్స్ చేసిన తర్వాత వాళ్ళకి వచ్చే అమౌంట్లో వీళ్ళకి కొంత పేమెంట్ బేసిస్లో జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే మనం ఎందుకు పేమెంట్ బేసిస్ మీద చేయాలా, మనమే ఇండిపెండెంట్గా చేస్తే బాగుండు కదా అన్న ఒక ఇదితోటి వైజాగ్లో ఉండి వైజాగ్లో బేస్ అయ్యి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. దీంట్లో కరణ్ అని లీడ్, అట్లాగే రవికుమార్, జగదీష్, సంతోష్, తర్వాత గణేష్, వాసుదేవ్, వీళ్ళలో కూడా కొంతమంది నలుగురు కంబోడియాలోనే ట్రైన్ అయ్యారు.
ఆ, వీళ్ళు వైజాగ్లో బేస్ పెట్టుకొని అక్కడ ఇప్పుడు మనకు ఉంటే చూస్తే SIM slots, WiFi routers, modems అన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని కాల్ చేయటం, థ్రెటన్ చేయటం జరిగింది. సో ఈ ప్రాసెస్లో Tirupati police and specially cyber crime కావచ్చు, ఇన్స్పెక్టర్ వెస్ట్ కావచ్చు, additional S P admin, L and O వీళ్ళందరూ కూడా కంటిన్యూస్గా దీని మీద ఎఫర్ట్స్ పెట్టి ఆ, దీంట్లో ఉన్న అందరు ముద్దాయిలు కూడా మ్యాక్సిమం అరెస్ట్ చేసి ఇంకొక ఇద్దరు ముద్దాయిలు మటుకు వాళ్ళు ఇంకా కంబోడియాలోనే ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఎఫర్ట్స్ చేస్తాం. వాళ్ళని కూడా త్వరగా మనము అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.